బెజవాడ ఇంద్రకీలాద్రిపై ఈవోకు అర్చకులకు మధ్య తలెత్తిన వివాదం చినికి చినికి గాలివానగా మారింది. ఈవో నరసింహరావుపై చర్యలు తీసుకోవాలంటూ విధులు బహిష్కరించిన అర్చకులు ఆందోళనకు దిగారు. అర్చకుల ఆందోళనకు ఉద్యోగులు సైతం మద్దతు పలకడంతో ఇంద్రకీలాద్రిపై అమ్మవారి సేవలకు ఆటంకం ఏర్పడింది. ఈ వ్యవహారంపై ప్రభుత్వం నియమించిన విచారణాధికారి తన పని ప్రారంభించారు.
నిత్యం దుర్గమ్మ నామస్మరణతో మారుమోగే ఇంద్రకీలాద్రి అమ్మవారి ఆలయం ఆందోళనలతో అట్టుడికింది. మంగళంపల్లి సుబ్బారావు అనే అర్చకునిపై ఈవో చర్యలు తీసుకోవటంతో వివాదం మొదలైంది. అధికారుల తీరుతో మనస్తాపానికి గురైన సుబ్బారావు అనారోగ్యం పాలై ఆసుపత్రిలో చేరారు. ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు ప్రకటించడం వల్ల అర్చకులు ఆందోళనకు పిలుపునిచ్చారు. ఉదయం అమ్మవారికి పూజలు చేసి నైవేద్యం సమర్పించిన తర్వాత అందరూ విధులు బహిష్కరించారు. పూజారులు లేకుండానే భక్తులు అమ్మవారిని దర్శించుకుని వెళ్లారు. అర్చకులంతా ఆలయ ప్రాంగణంలో ధర్నాకు దిగారు. ఈవోకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈవోను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
దేవస్థాన అర్చకుడికి జరిగినటువంటి అన్యాయాన్ని, అర్చకులు మానసిక వేదన్ని మాత్రం అధికారులు, ఉన్నతాధికారులు, మంత్రివర్గం అందరూ గుర్తించి తగు న్యాయం చేకూర్చవలసిందిగా వాళ్ళందరి తరఫున దేవస్థానం స్థానాచార్యుడిగా నేను మనవి చేసుకుంటున్నాను.
విధులు బహిష్కరించి ధర్నా చేస్తున్న వారిలో దుర్గాప్రసాద్ అనే అర్చకుడు స్పృహ కోల్పోయాడు. ఆయనకు ప్రథమ చికిత్స అందించి ఆ తర్వాత అంబులెన్సులో ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనతో అర్చకులు మరింత ఉగ్రరూపం దాల్చారు. ఈవో కార్యాలయంలోకి దూసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అదే సమయంలో విచారణకు ప్రభుత్వం నియమించిన దేవాదాయ శాఖ అదనపు కమిషనర్ చంద్రకుమార్ కనకదుర్గ ఆలయానికి వచ్చారు. వెంటనే ఆయనను అర్చకులు చుట్టుముట్టి ఈవోను తక్షణం సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. చంద్రకుమార్ న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు. తీవ్ర అస్వస్థకు గురైన అర్చకుడు సుబ్బారావుకు వైద్య ఖర్చులన్నీ దేవస్థానం భరిస్తుందని తెలిపారు.
ఫ్యాక్చువల్ రిపోర్ట్ నేను మా కమిషనర్ గారి ద్వారా ప్రభుత్వం వారికి నివేదించడం జరుగుతుంది. అలాగే సిక్కైన అర్చకుడికి కూడా మా దేవస్థానం తరపున ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు భరించమని మా కమిషనర్ గారు కూడా ఆదేశించడం జరిగింది.
దుర్గగుడి ఈవో మాత్రం తాను నిబంధనల ప్రకారమే వ్యవహరించారని స్పష్టం చేస్తున్నారు. పవిత్ర క్షేత్రంలో అక్రమాలు జరిగితే ఆలయానికి చెడ్డపేరు వస్తుందని, అందుకే తాను అర్చకునిపై చర్యలు తీసుకున్నట్లు వివరించారు.
బినామీ అర్చకుడు ఎవరైతే వచ్చాడో దొంగతనంగా లోపలికి, ఆయన్ని పట్టుకోమని చెప్పాను నేను. మా అర్చకుడిని పట్టుకోమని చెప్పాను నేను, ఆ సంస్కృతి నాకు లేదు. క్రియేట్ చేస్తే దానికేటి ఉంది. వాళ్ళకి ఇప్పుడు ఈవో మారిపోవడం కావాలా, మంచిదే, గవర్నమెంట్ ఇష్టం, ఆ దుర్గమ్మ తల్లి ఇష్టం, నేనేమన్నా ఆపడానికి.
విచారణ ప్రారంభం కావడం వల్ల ఇంద్రకీలాద్రిపై నిత్య పూజలు, అర్చనలు, హోమాలు యథావిధిగా కొనసాగిస్తామని దుర్గగుడి స్థానాచార్యులు స్పష్టం చేశారు. అర్చకుల ఆందోళనలకు ఉద్యోగులు సైతం మద్దతు పలకటంతో హుండీ లెక్కింపు ప్రారంభం కాలేదు. ఉదయం బయటకు తీసిన సంచులను తర్వాత పోలీసులు స్ట్రాంగ్ రూంలో భద్రపరిచారు.